హలో ఫ్రెండ్స్, నేనైతే మా పాపకు జుట్టు వేస్తున్నా. మంచిగా డిజైన్ జుట్టు కావాలి మమ్మీ అని చెప్పి అడిగింది. దివాళీ రోజు అయితే డిజైన్ జుట్టు వేస్తున్నా చూడండి. ఫస్ట్ నీట్గా చిక్కు లేకుండా దువ్వి జుట్టును ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఒక పార్ట్ తీసి ఫోల్డ్ చేసి హ్యాండ్ తోటి పట్టుకోమని చెప్పిన. నెక్స్ట్ ఇంకొక పార్ట్ తీసి ఫోల్డ్ చేస్తున్నా. ఫస్ట్ అయితే నీట్గా చిక్కులు లేకుండా దువ్విన రెండు పార్ట్స్, హెయిర్ 2 పార్ట్స్ అనేది ఒక దగ్గర నీట్గా టైట్గా ఒక ఫ్లక్కర్ తోటి టైట్గా పెట్టేసిన, ఇంకా కదలకుండా ఉంటుంది. దానికి సగరం అటాచ్ చేద్దామని చెప్పి ఈ సగరం తీసుకున్నా. 3 పాయలు తీసేసిన జుట్టునైతే క్లిప్ పెట్టిన తర్వాత 3 లేయర్స్ తీసిన. దాని తర్వాత కింది నుంచి వెళ్ళి నేను సగరం చూపించిన కదా, దాన్ని కింది నుంచి వెళ్ళి పెట్టి ఈ 3 పాయలకు సగరం 3 పాయలు అటాచ్ చేసి జడలుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఆడపిల్లలు ఉంటే ఇవన్నీ రాకున్నా కూడా నేర్చుకొని మరీ చేయాలి, ఇవైతే తప్పయి ఆడపిల్ల మదర్కి అయితే. చూసిరు కదా, వేసిన జుట్టు నచ్చరు వాళ్ళకేమో, వేసుకోనికి రాదు. కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు వేయాలి, చూడనికి బాగుండేటట్టు వేయాలి.
కొంచెం ముందు
నేనైతే లేని మ్యాజిక్లు అన్నీ వేస్తుంటాయి జుట్ల గురించి. చూసిరు కదా, జుట్టు చిన్నగా ఉందని చెప్పి సగరం వేస్తున్నా. జుట్టు ఏమో పొట్టిగా ఉంది, సగరం ఏమో పొడుగుంది. చూసిరు కదా ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చేసింది. జడ అయితే నీట్గా అల్లేసిన, మొత్తం కంప్లీట్ కావడానికి వచ్చేసింది జుట్టు
అయ్యి.
అయిపోయింది. లాస్ట్గా రబ్బర్ వేసేసిన, చూపిస్తా మీకు ఫైనల్ లుక్ ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. పైనుంచి వెళ్ళి చూపిస్తున్నా, పైన మంచిగా ఫోల్డ్ చేసి క్లిప్ పెట్టి దాని తర్వాత జడ.